వైసీపీ నేటి నుంచి 40 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం కొనసాగనుంది. అయితే నేటి నుంచి అక్టోబర్ 22 వరకు గ్రామ, వార్డు స్థాయిలో రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ నెల 28న అన్ని నియోజకవర్గాల్లో భారీ ర్యాలీలు జరగనున్నాయి. ఆ తరువాత నవంబర్ 12న జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, గవర్నర్కు వినతి పత్రాల సమర్పణ ఉంటుంది. ఈ ఉద్యమంలో భాగంగా వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాలు సేకరించాలని వైసీపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సంతకాలను నవంబర్ 25న గవర్నర్కు సమర్పించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ నేటి నుంచి 40 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో 40 రోజుల పాటు ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం కొనసాగుతుందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఈ రోజు నుంచి నవంబర్ 22 వరకు గ్రామ వార్డు స్థాయిలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించబోతూ ఉన్నారు. ఈ నెల 28న అన్ని నియోజకవర్గాల్లో భారీ ర్యాలీలు నిర్వహించబోతున్నారు. తర్వాత నవంబర్ 12న జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, అదేవిధంగా దీనికి సంబంధించి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను పూర్తిగా నిలుపుదల చేయాలంటూ గవర్నర్ కు వినతి పత్రాలు సమర్పించబోతూ ఉన్నారు. మొత్తంగా ఏదైతే ప్రైవేట్ కళాశాలను, ఏదైతే వైద్య కళాశాలలో ప్రైవేటీకరణకు నిరసిస్తూ కోటి సంతకాల సేకరణకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసింది. ఈ సంతకాలను నవంబర్ 25న గవర్నర్ కు సమర్పించేందుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. 40 రోజుల పాటు వైసీపీ ప్రజా ఉద్యమం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మొత్తంగా అన్ని జిల్లాల్లో కూడా, అన్ని గ్రామాల్లో కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి. జగన్మోహన్ రెడ్డి ఈ మెడికల్ కాలేజీల్ని పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొచ్చేందుకు గట్టిగా ప్రయత్నాలు చేసినటువంటి సమయంలో ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేసి ఇటు ప్రజలకు నష్టం కలిగించే విధంగా, వీటిని నిర్మించలేక చేతులు దులుపుకునే విధంగా ముందుకు వెళ్తుందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న దానికి రియాలిటీకి చాలా దూరం ఉంది. వీటి నిర్మాణం పూర్తి చేయాలంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం మీద ఆర్థిక భారం, అదేవిధంగా ఆశించిన స్థాయిలో ఫలితాలను ఇవ్వలేమంటూ కూడా ఒక పక్క ప్రభుత్వం చెప్తూ ఉంది. మొత్తంగా ఏదైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40 రోజుల పాటు ప్రజా ఉద్యమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళబోతూ ఉంది. పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి వరకు ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని ఎండగట్టే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రణాళికలు సిద్ధం చేశారు. అక్కడక్కడ ఈ కార్యక్రమంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాల్గొనేటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు పూర్తి స్థాయిలో ప్రజలకు వెళ్ళబోతున్నారు. శశిరేఖ.
Right, thanks for the updates Narendra.